పవన్ కళ్యాణ్ గారికి చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఎలా అపాయింట్మెంట్ ఇచ్చిందో, అసలు గుర్తింపు లేని పార్టీకి ఎలా అపాయింట్మెంట్ ఇచ్చిందో అంటూ విజయసాయి రెడ్డి అలాగే అంబటి రాంబాబు చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు మేడం?
ముఖ్యంగా ఎవడికి దురద పెడితే వాడు గోక్కుంటాడు, కానీ పక్కోడికి దురద పెడుతుందా లేదా, పక్కోడికి దురద పెడితే సపట్ లోషన్ సపట్ మలాం వాడమంటున్నా విజయసాయిరెడ్డి గారికి ఎందుకంత? పురంధేశ్వరి గారు ఆ రోజు మధ్యలో కల్తీ జరిగిందంటే మద్యం ఏమన్నా తాగినావా, నాకైతే అలవాట్లేదు, నీకైతే అలవాటు ఉందా అని పనికి మాలిన కూతలు కూసినటువంటి ఏటు విజయసాయిరెడ్డి గారికి బస్తీమే సవాల్. గుర్తింపు ఉందా గుర్తింపు లేదా అనేది తీసి పక్కనేస్తే రేపు ఎలక్షన్స్లో నిన్ను గద్దె దింపడంలో కీలక పాత్ర పవన్ కళ్యాణ్ గారు పోషిస్తారన్న విషయం నీకు తెలుసు. పవన్ కళ్యాణ్ గారిని ఈగోని హర్ట్ చేయాలని, పవన్ కళ్యాణ్ గారి సిబ్బంది మా జన సైన్యాన్ని వీర మహిళని గాయపరచాలని, మా అదేంటది మా వ్యక్తిగత మనోభావాలు దెబ్బతీయాలని నువ్వు చేస్తున్నటువంటి తపన తాపత్రయం ఉంది చూడన్నా, దేనికైనా సిద్ధమై బరిలోకి దిగాం. ఒకందుకు కింద పడతాం, ఇంకొకందుకు పైకి లేకిస్తాం, ఇంకొకందుకు అవమానపడతాం, ఎట్టకేలకి విజయాన్ని సాధిస్తాం. ఇది పక్క. గుర్తింపు ఉందా గుర్తింపు లేదా? తెలంగాణలో ఎవడురా పోటీ చేసింది? ఊడురా పోటీ చేసింది? టీడీపీ పోటీ చేసిందా? వైసీపీ పోటీ చేసిందా? నీ షర్మిలక్క మడిచి పక్కన పెట్టేసిందిగా, చాప సంచి సబేడా సద్ది ఎంతకు బేరం పెట్టింది? ఎంత తీసుకుంది కాంగ్రెస్ పార్టీ నుంచి? పూర్తిగా విలీనం చేసిందేమో, ఒకచాటన పోటీ చేసి చచ్చిద్దాం అనుకున్నా, అది కూడా లేదంట. నోరు మూసుకొని కూర్చోమన్నారు, నోరు మూసుకొని కూర్చోమన్నారు. మరి నేనేం చేయాలి? నువ్వేం చేయాలో మేము చెప్తాం, ఆగు ఆగమ్మా తగ్గు. మరి ఏం చేయాలి అంటే ఆంధ్రాలో చేయాలంట, తెలంగాణలో చేయలేదంట. నువ్వేం చేయాలన్నా ఆంధ్రాలో చేయాలా అని పాపం కనీసం పార్టీ ఒక పార్టీలో విలీనం చేస్తే ఎక్కడో చోట పోటీ చేస్తారు, కొంతమంది అభ్యర్థులు కన్నా సీట్లు ఇస్తారు. చెల్లికిందమ్మా ఒక్కటి కూడా సీటు ఇవ్వలా. జగనన్న గురిపెట్టిన బాణం ఆంధ్రాలో తిరిగి కొట్టాలని కాంగ్రెస్ కీలక నిర్ణయం తీసుకుందా? ఎందుకంటే అంత పెద్ద నిందేసావు కాంగ్రెస్ మీద, రాజశేఖర రెడ్డి గారి చావుకు కారణం అని. ఇంకా కూడా చాలా నిందలు వేసినావే, రాష్ట్ర విభజనకు కూడా కాంగ్రెసే కారణం అని. తాటిందనేవాడు ఉంటే వాడు తలందనేవాడు ఉంటాడంట. సో నువ్వు ఒక నిందేస్తే 2-3 నిందలతో నీ చెల్లిని నీ మీద అస్త్రంగా వాడబోతుంది కాంగ్రెస్. చాలా చోట్ల చూసాం కాంగ్రెస్ విలీనం అవుతుంటే ఏదో కొన్ని సీట్లు ఇస్తారు సర్వసాధారణంగా. ఇప్పుడు చూడండి, టీడీపీ జనసేన కలిసి ప్రయాణం చేస్తుంది. టీడీపీ కొన్ని సీట్లు ఉంటాయి, జనసేన కొన్ని సీట్లు ఉంటాయి, కలిసి వస్తే బీజేపీకి కూడా కొన్ని సీట్లు ఉంటాయి, అన్నీ కలిపి పోరాటం చేస్తారు. మరి షర్మిలక్కేంటి ఒక్క సీటు కూడా తీసుకోవాలా? తన అభ్యర్థులు నుంచోబెట్టినా తనకన్నా నుంచోబెట్టే అవకాశం, నుంచునే అవకాశం ఎందుకు కల్పించలా? ఎవరిని ఎక్కడ పెట్టాలో కాంగ్రెస్కి బాగా తెలుసు. అదే కాంగ్రెస్ ఆంధ్రాలో ఒక అడుగుపెట్టి ఇక్కడ కీలక స్థానం ఇస్తా, అక్కడ నీకొద్దు తగ్గు అని ఇక్కడ కీలక స్థాయి ఇచ్చింది కదా, ఇక్కడ వాడిద్దులేండి. వాడకం బిగించేస్తే జగనన్న ఓట్లే చీలిపోయేది. సో అందరికీ తెలిసిన విషయం. ఇంకొకటి ఏంటంటే వీటన్నిటికంటే మించి రాష్ట్ర ఎలక్షన్స్లో 1983 ఎలక్షన్స్ గుర్తుపెట్టుకోండి. బలమైన కాంగ్రెస్ పార్టీ, అప్పుడప్పుడే చిగురిస్తున్నటువంటి టీడీపీ ప్రభుత్వం. టీడీపీ ప్రభుత్వంలో కూడా నందమూరి వారి మొనగాడు నందమూరి తారక రామారావు గారు. ఆ టైంలో కమ్యూనిస్టులని, మిగతా అన్ని పార్టీల వాళ్ళని, ఆ టైంలో మేనకా గాంధీ గారు ఒక పార్టీ ఏదో గతంలో పెట్టారంటండి, సంజయ్ గాంధీ సంబంధించిన పార్టీ. ఆ పార్టీ కూడా టీడీపీలో విలీనమై టీడీపీ సింబల్తో పోటీ చేసి కాంగ్రెస్ని గద్దదించింది. 1983లో తెలుగుదేశం జెండా ఎగిరింది. టీడీపీ ఒకటే పోలేదండి, కమ్యూనిస్టుల సపోర్ట్ తీసుకున్నారు, మిగతా అన్ని పార్టీల సపోర్ట్ తీసుకున్నారు. అదే రకంగా ఈ మేనకా గాంధీ గారు సింగిల్గా వెళ్తే ఒక 10 సీట్లు, 15 సీట్లు, ఒక 20 సీట్లు గెలుచుకుంటుందేమో పాపం, ఎందుకంటే భర్త పేరుతో పార్టీ పెట్టుకున్నారు కాబట్టి. కానీ ఈవిడ అంతిమ లక్ష్యం నేను 10 చోట్ల గెలవడం కాదు, అదే రకంగా నేను నా అంతిమ లక్ష్యం కాంగ్రెస్ పార్టీ, ఇందిర కాంగ్రెస్ని గద్దెదించాలి అనుకునింది. ఇతనేమో రాజీవ్ గాంధీ భార్య ఎక్కడ ఉంటారు, సోనియా గాంధీ, సంజయ్ గాంధీ గారి భార్య మేనకా గాంధీ గారు. ఈ మధ్య వారిలో ఈవిడ బలంగా పూనుకొని కాంగ్రెస్ని గద్దెదించింది. టీడీపీతో బలాన్ని చేకూర్చినటువంటి మేనకా గాంధీ గారి సభ్యులు కొంతమందికి ఎమ్మెల్యే సీట్లు కూడా ఇచ్చారు. దాంట్లో గెలిచిన వాళ్ళు బోనే ప్రకాష్ గారు, బోనే అని ఏదో పేరుంది చూడండి, అతను
గోనె ప్రకాష్.
బోనే ప్రకాష్ గారు. సో ఈ రకంగా అదే ఎలక్షన్స్ మళ్ళీ జరగబోతాయా? 2014లో రెండు పార్టీలు కలిసి వెళ్తే ఆ గాలికి తెప్పలు తెప్పలుగా లేచిపోయినటువంటి వైసీపీకి మళ్ళీ అదే గుర్తొస్తుందా? అందుకననా కాపుల్ని రెచ్చగొడుతూ మీరు విడిగా వెళ్ళండి, కాపుల్ని ఎందుకు తాకట్టు పెడతాడు పవన్ కళ్యాణ్ అని. కాపుల్ని తాకట్టు పెట్టల, కాపులకి పెద్దన్న పాత్ర ఇచ్చాడు. రాష్ట్ర ఎలక్షన్స్లో మీరంటే ఏంటో చూపించండి, ప్రభుత్వాన్ని ఫామ్ చేయడంలో మీ పాత్ర కీలకంగా ఉంచండి, బూత్ లెవెల్లో మన పోరాడే పటిమేంటో నిరూపించండి. ప్రశ్నించే పార్టీ, ఎదిరించే పార్టీ, పోరాడే పార్టీ ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినటువంటి నాయకుడు వెనకాల నడిచేటటువంటి జన సైన్యం. అన్నిటికీ మేము సిద్ధం. నువ్వు నాలుగు మాటలు విసిరినా ఇలా ఇలా దులుపుకొని మళ్ళీ బూత్ లెవెల్కి వెళ్ళి ఈ ఓటు తీసారా, ఈ ఓటు ఉంచారా, టీడీపీ జనసేన కలిసి మళ్ళీ ప్రయాణం చేయడం, టీడీపీ జనసేన మళ్ళీ మీటింగ్లు పెట్టడం, ఇవే జరుగుతుంటాయి. నువ్వెంత రెచ్చగొట్టినా మా స్మిత ప్రజ్ఞతని కోల్పోము. మాకు ఈసారి గెలుపు ఓటములు కాదు ముఖ్యం, రాష్ట్రానికి రాజధాని ఇస్తానని అన్నయ్య ఇప్పుడు కాదండి, అమరావతిలో బోర్డర్లో సైన్యాన్ని పెట్టినట్టుగా వేలకు వేల పోలీసులను తీసుకొచ్చి కంచెలు కడితే ఓడిపోయిన అన్నయ్య, ఒకవేళ టీడీపీతో కొద్దో గొప్ప దూరం ఉన్న అన్నయ్య ఆ కంచెలు తెంచుకుని అమరావతి ఆడబిడ్డలు కన్నీళ్లు చూసి అప్పుడు మాట ఇచ్చాడట, అమ్మా మీకు మాటిస్తున్నా, మీ రాష్ట్రానికి, ఏది ఆంధ్ర రాష్ట్రానికి, మన రాష్ట్రానికి రాజధాని తీసుకురావడంలో నా పాత్ర కీలకంగా ఉంటుంది. అమరావతి ఏకైక రాజధానిగా నేను దగ్గరుండి నెలకొల్పడంలో మీకు మాటిస్తున్నాను అన్నాడు. అదేంటది టక్కమని ఇచ్చిన మాటకి, ఆ అమరావతి ఆడబిడ్డల కన్నీటికి ఆ రోజు కంచెలు తెంచుకొని వచ్చి పోరాడి అన్న సైన్యం అందరూ వచ్చి ఇచ్చిన మాటకి ఇప్పటం మీటింగ్లో ఓటును చీలనివ్వను అని చెప్పాడు. తద్వారా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి 40 సంవత్సరాల రాజకీయ ప్రస్థానం గల చంద్రబాబు గారికే ఈ పరిస్థితి పడితే ఇక రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ఏంటి అంటూ కలిసే నిర్ణయాన్ని ధృవీకరిస్తూ కలిసే వెళ్తున్నాం, ఏమీ ఆశించకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేస్తాం తల్లి, మా భువనేశ్వరమ్మ నీ కంట నీళ్లు తొడవడంలో పెద్దన్న పాత్ర పోషిస్తా, నీ పెద్ద కొడుకుగా నిలబడతానంటూ లోకేష్కి మాటిచ్చి ధైర్యాన్ని చెప్పి వచ్చిన మా అన్న నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఒప్పుకోవాల్సిందే. మా అన్న గొప్పగా చూడాలని మేము అనుకుంటాం, మా అన్న రాష్ట్ర ప్రజల్ని గొప్పగా చూడాలని ఆయన అనుకుంటాడు. సో ఖచ్చితంగా ఎవడు ఎన్ని రెచ్చగొట్టే మాటలు మాట్లాడినా, కుక్కల్లాగా మురిగినా టీడీపీ జనసేన కలిసే పనిచేస్తాం, ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తాం.
ఇదంతా ఒక ఎత్తు అయితే నిన్న కీలక పరిణామం అనుకోవచ్చు. టీడీపీలో ప్రధానంగా వినిపించే పేరు KesineniNani. అతను వెళ్ళి వైసీపీలో జాయిన్ అయితే కనుక వైసీపీ ఎంపీ సజీవ్ కుమార్, అది కర్నూలు ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన అతను బయటకు వచ్చి ఇతనికో నమస్కారం, ఇతని రాజకీయానికో నమస్కారం అని చెప్పటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎందుకు వైసీపీకి దూరం అవుతున్నారంటారు మేడం?
వైసీపీ అనేది ఒక మునిగిపోయే నావ. వైసీపీలో జగన్మోహన్ రెడ్డి సీట్ ఇచ్చిన రాష్ట్ర ప్రజలు ఓట్లు వేయలేని పరిస్థితిలో ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో ప్రతి ఒక్కరూ కీలక బాధ్యత వహిస్తున్నారు. అక్కడ నిలిచి గెలిచిన ఎమ్మెల్యే కూడా వద్దులేబ్బా, ఈసారి మళ్ళీ వాని ప్రభుత్వం వస్తే రాష్ట్రం బాగుపడనీకి లేదు, నాశనం అయిపోతున్నది, రాష్ట్రానికి రాజధాని లేదు, పక్క రాష్ట్రానికి పోతే ఊసున్నారు మొహాన అని కడప వాళ్ళు, రాయలసీమ వాళ్ళు నిర్ణయించుకున్నారు. సో ఈ రకంగా ఈ టైంలో పార్టీలో గట్టి వ్యక్తి అండి KesineniNani గారు. ఎప్పుడైనా అటువంటి వ్యక్తి ఈ నిర్ణయం తీసుకోవడం వెనకాల కొంత ఏదో ఉంది. అంటే నా ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి వెళ్ళాడా? వెళ్ళుండొచ్చేమో. ఎందుకంటే చంద్రబాబు గారు అంటే ఎంత అభిమానమో ఆయనకి అందరికీ తెలుసు. విచ్చలవిడిగా వైసీపీ హవా వీస్తున్నప్పుడు కూడా ఆయన చెక్కు చెదరకుండా విజయవాడలో ఆయన జెండా ఎగరేశాడు. ఎమ్మెల్యేగా ఓడిపోయినా కొంతమంది ఉన్నారు, కానీ ఎంపీగా మాత్రం ఎన్నే గెలిపించుకున్నారు. ఆయన వే ఉందండి. గెలిచి గుంటూరు వెస్ట్లో ఉన్న ఒక దరిద్రుడు మద్దాలగిరి వ్యాపార నిమిత్తం అతని లాభాల నిమిత్తం వైసీపీతో కలిసిపోయాడు. అప్పుడు కూడా కేశినేని గారి స్టాండ్ కదలలేదండి.
దీని అర్థం ఏంటంటే చివరాఖరిలో ఎందుకు తప్పు చేశాడు? మునిగిపోయే పడవ దగ్గరికి ఎందుకు వెళ్ళి కూర్చున్నాడు? ఒడ్డుకి వెళ్ళిపోతున్న పడవ చేయి పట్టుకొని ఎందుకు తను సంతోషంగా కలిసి రాలేకపోయాడు? ఒక్క సీటు కోసమా? ఎల్లకాలం ఒకడే పరిపాలిస్తే అది రాచరికం అవుదా? అంటే వెసులుబాటు కల్పించరా? 62 ఏళ్ళు ఒక మనిషి పనిచేస్తాడు, దిగిపోయి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలిగా. 60 ఏళ్ళు ఒక మనిషి పనిచేస్తాడు, దిగిపోయి నూతన వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా. సో ఆ రకంగా కొత్త నీరు రావాలి, పాత నీరు పోవాలి. అప్పుడే ప్రశాంతంగా మంచినీరు మనం తాగగలుగుతాం. ఈరోజు రాష్ట్రం మంచినీరు తాగాలనుకుంటుంది. సో పాత నీరు పోవాలి, కొత్త నీరు రావాలి, ఉడుకు రక్తం రావాలి. రాష్ట్ర ఎలక్షన్లో తప్పుని క్వశ్చన్ చేసే ధైర్యం, పోరాడే పటిమ ఉండే విద్యార్హత గల నాయకులు ఉంటే బాగుంటుందని మీలాంటి పెద్దవాళ్ళు, అనుభవజ్ఞులు ఆచితూచి అడుగు వేసి కొంతమందిని మీరు డెవలప్ చేసి పంపించాల్సింది పోయి ఎంపీ సీటు గురించి మీరు బేరమాడి కుదరక వచ్చేసారా? లేకపోతే వైసీపీలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి వెళ్ళారా? పోను పోను తెలుస్తుందిలేండి. అయినా మీకు తెలియంది కాదు కదా, వైసీపీ నుంచే మన పంచన చేరుతున్నారు ఎంతోమంది. ఉండవల్లి శ్రీదేవి గారి బతికెలా అయిందో చూసారుగా పాపం. ఒక డాక్టర్, ఒక దళిత మహిళ ఎంత కష్టపడి అమరావతి వాళ్ళు ధర్నా చేసి ఇళ్ళు ముట్టడి చేసినా జగనన్న గారు చెప్పలేదని ఒక్క మాట కూడా కిటికీ కూడా తీయలేదండి. తలుపు సంగతి దేవుడు ఎరుగు, కిటికీ కూడా తీసి చూడలేదు. అటువంటి ఆవిడ మీద నిందేసి బయటికి విసిరేశారు కోటంరెడ్డి గారు. అసలు ఎంత నిజాయితీ గల నాయకులు వీళ్ళందరూ. కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఇక్కడికి వచ్చింది. ఈయన అభ్యుదయ భావాలు నచ్చి చచ్చి వచ్చిన వాళ్ళు కాదు. కాంగ్రెస్ పార్టీ చీలికలు చేస్తే వచ్చారు పాపం, అటు గాలి తిరుగుతున్నో లేక. సో అటువంటి పరిస్థితుల్లో కోటంరెడ్డి గారు సెక్యూరిటీ తీస్తారు, ఉండవల్లి శ్రీదేవి గారు సెక్యూరిటీ తీస్తారు. ఆయన కోపం వస్తే ఏం చేస్తారో తెలుసు కదా. తమ్మినేని సీతారాం గారు ఎన్ఎస్జే కమాండర్ తీస్తే ఫినిష్ అన్నాడు. ఎర్రగొండపాలెంలో ఎన్ఎస్జే కమాండర్ మీదే దాడి జరిగింది. చంద్రబాబు గారి మీద 307 అటెంప్ట్ మర్డర్ సెక్షన్ కట్టారు. అటువంటి వ్యక్తినే జైల్లో వేసినటువంటి తరుణం 52 రోజులు చరిత్ర అయిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఎంత పెద్ద తప్పు చేశారో వెళ్ళిన తర్వాత పోను పోను మీకే తెలుస్తుంది. టీడీపీ పార్టీ ఆఫీస్లో మీకు ఇచ్చే మర్యాద, వైసీపీ ఆఫీస్లో గేట్ల దగ్గర నుంచునే మీ అమర్యాద, ఆయన మీకు ఇచ్చే రెస్పెక్ట్, ఇతను మీకు ఇచ్చే రెస్పెక్ట్. అక్కడ కార్యకర్తలు మీరంటే కోసేసుకుంటారు, ఇక్కడ కార్యకర్తలు మీ పేరు చెప్తే మీ పీకలు కోసే పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు, అంటే గండ్రగొడ్డల కేసుల్లో వాళ్ళు. సో వైరుధ్యం మీకు పోను పోను తెలుస్తుందండి. మన ఇంట్లో నీళ్లు తాగారు, పక్కింట్లో మురికి నీళ్ళ కోసం మీరు వెళ్తున్నారు, పరిగెట్టండి. ఎంతకాలం అంటే నిలబడి నీళ్లు తాగడం నయమా, పరిగెట్టి పాలు తాగడం నయమా అంటే తాడేపల్లి దాకా పరిగెట్టుకుంటూ వెళ్ళి పాలు తాగుతానన్నారు. చుక్కైనా గొంతులోకి పోతేమో చూడండి. నిలబడి నీళ్లు తాగండి, విజయవాడలో మీరంటే ఏంటో మళ్ళీ చూపించండి అనే పర్వంలో తీరుతన్ను లేకుండా తాడేపల్లి గేటు దగ్గర అపాయింట్మెంట్ అడిగి తీసుకుని వెళ్తాను. ఏ రోజున చంద్రబాబు గారు అపాయింట్మెంట్ అడిగారా? మీరు అడిగారా? ఎన్నిసార్లు పార్టీ ఆఫీస్లో డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయి మాట్లాడే స్థాయి పరిధి మీ విలువను మీరు ఎందుకు తగ్గించుకుంటున్నారు? ఎన్ని సంవత్సరాలు ఒక వ్యక్తి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీ చేస్తారు? సో చూడాలండి ఇలాంటి మార్పులు ఏమొస్తున్నాయో, ఎందుకు వస్తున్నాయో, ఎవరు చెప్తే వస్తున్నారో, దీని వెనకాల కోవర్ట్లే ఉన్నారో, ఎందుకు ఒక మంచి వ్యక్తుల్ని చెడ్డ వ్యక్తులుగా మారుస్తున్నారో చూడాలి.